చేస్తున్నారు ఇంకా ఎక్కువసేపు ఉండకరా, బయటకు వచ్చేసి. రే సూర్య.
అప్పుడే చెప్పాను కదా అంకుల్, బాల్ తగులుతుందని.
ఒకటి.
రేయ్ నువ్వే కదా చంపేసింది.
ఏం చేస్తున్నావురా? రేయ్ రేయ్ వద్దురా, పాపని కింద పెట్టేయ్.
ఆ రోజు కారులో కూర్చుంది ఎవరు?
రేయ్ పాపని కింద పెట్టేయ్, షూట్ చేసేస్తా.
చూసే చూసారే చూద్దాం.
అయ్యో, ఎవరండి ఇతను?
పడేస్తాను, దూరం వెళ్ళండి, పడేస్తాను.
వద్దు. రేయ్ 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 వద్దు, పాపని కింద పెట్టు, పాపని కింద పెట్టు.
ఎవరో చెప్పరా, ఎవరు ఎవరో చెప్పరు.
రేయ్ రేయ్ చంపేస్తానా కొడకా. రేయ్ నా సంగతి నీకు తెలీదు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఒక అమాయకులైన అమ్మాయిని లారీ కింద తోసి చంపేశాడమ్మా.
ఏయ్ ఏయ్ అబద్ధం చెప్తున్నాడు.
లేదు, ఆయన అలాంటోడు కాదు.
నేను చూశాను రా, నేను చూశాను.
ఏం చూసావురా? లేదు లేక వీడు అబద్ధం చెప్తున్నాడు. నువ్వేం చూసావురా? నువ్వు ఫేస్లు గుర్తుపట్టావు కదా.
నిజమారా, నేను ఫేస్ గుర్తుపట్టను, కానీ ఆ రోజు నీ జాకెట్ చూసా, అది ఇక్కడే ఉంది. చెప్తావా లేదా? ఆ రోజు కొట్టడానికి వచ్చింది నువ్వే కదా. నీ పచ్చపట్టి ఫోటో అక్కడ ఉంది, నేను చూసా. నాకు మొత్తం అర్థం అయిపోయింది.